మొత్తానికైతే ఇప్పుడు గార్డెన్ వీడియో అన్నాం కదా, సో ఇక్కడ వచ్చేసి కొయిటాకు అనమాట. అంటే అదేంది, తోటకూర.
కోటాకు. తోటకూర.
తోటకూర.
నువ్వేనా పని చేసింది?
నరుకుతా
మీకు చాలా రోజుల నుంచి అయితే మన గార్డెన్ లో ఒక చెట్టుని చూపించలేదు కదా, అది కూడా అక్కడ చూపిస్తా చూడండి ఎట్లుందో.
చూపించగాదే, నిన్నటి వీడియోలో చెప్పినాం. పూత రాత్రి సగం పూత పెడతా, పొద్దునే సగం. ఏయ్.
మళ్ళా కదా ఉండాల్సిందే.
అది అంతేలే విత్తనాలు కానీ.
రెండు.
వద్దు వద్దులే, ఒకటి చాలు. చంటి, చంటి. నువ్వు అంత తుక్కాలేదు, పక్కకు రాయే స్వామి. బయటకు వచ్చేయ్యబ్బా. ఇటు నిలబడి బెయ్యే స్వామి, సల్లే. నువ్వు ఇంక పొయ్యాలేమో, ఆడ నిలబడి చల్లు.
ఎట్ట చల్లాలా?
ఇసుక, అట్ట చల్లు. మే పైకి రా. అంతే. వానికి కొన్ని.
ఆ పక్క చల్లుకున్నాను.
వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు చల్లకనిలే, బత్తాయి కానీ అవి ఎట్లా వేసినా చల్లితే కానీ. పంచుకోరి. చల్లు.
అమ్ముతలే.
ఏంది అమ్మేది? తింటే చాలు. చల్లుమా.
అంత వస్తుంది అనుకుంటున్నావా?
అమ్మ, తా.
రే, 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 రే.
దామా. దామా. నాకు దండు వేయి, నాకు సరిపోకుండా.
నువ్వు చాలు పమ్మే.
వీడు వచ్చినాడు. ఈ నీళ్ళంపటి చల్లు, ఈ గట్ట మీద కూడా.
అక్కడ వద్దులే సాయి.
ఆ?
నీళ్ళు వేసినప్పుడు పాతాయి కానీ.
పోవులే స్వామి, మొక్కలు బలిసినాక మనం చల్లేసేది.
అమ్మ, అక్కడ జరుగుతుంది.
పోడు పట్టుకోలేకుండా.
అబ్బా, అబ్బా, అబ్బా. ఏ, బెసో.
అయిపోయింది మే. చాలులేరు.
చాలా. చల్లింటే సిక్కే అదే పతలాగా ఉండి.
అయ్యా, అట్లా కనపడుతున్నాయి విత్తనాలు.
ఆ? అది ఇంట్లో పెట్టుకోండి, వద్దులే, చాలా అంట కానీ. ఊరికే అట్టను అంతే, ఊరికే అట్టను. హైట్ ఊరికే. అట. నందు! సో ఇక్కడ విత్తనాలు కనిపిస్తున్నాయి కదా, వీటిని అట, అట, అట అంటే జస్ట్ అట. ఆకుకూర నాన్న, మీరు తిన్నికే. సో ఊరికే అట అనేసి అంటే, ఆ?
కూర. కూర తింటాం.
ఉత్త ఆకుకూర తినమనే చెప్తున్నా నీకు. ఉత్త ఆకుకూర తినమనే చెప్తున్నా. మే, కాలు పైకి పెట్టా. ఏంటంటే కాలు ఆడికి మే.
యాడికి కాలు? యాడికి కాలు? యాడికి?
ఇద్దరు ఇద్దరు కొట్లాడుకుంటున్నారు.
వాడు కమ్ముకుంటాడుగా.
పీకా. ఏమి పీకేసినావు?
ఉందా ఒకటి ఈడ?
కొయ్యాకలే. ఓకే. అబ్బా, ఏ వాడిని చూడే సొక్క పట్టుకొని బిడ్డ. అబ్బా, చాచి సామి. ఇంకేం మరి, అయిపోయిందా? మీకు నిన్నటి వీడియో చెప్పాం కదా ఫ్రెండ్స్, రాత్రి అయ్యేసరికి పూత పూసినంత పూస్తుంది.
పోస్తుంది, ఎరగ పోస్తుంది.
చూడండి ఎట్ట పూసిందో. అమ్మ మొగుడు అన్నట్టు పూసింది.
పందిరే వేయాలి దీనికి. రేపు మార్నింగ్ దీనికి పందిరే ఫ్రెండ్స్ నెక్స్ట్. ఏంటంటే అక్కడ అల్లపోతున్నాయి కదా. ఇంకా ఈ పెరిగేటి కూడా ఆల్రెడీ మనకి పిందె పడింది ఒకటి చూపిస్తారు.
నువ్వు ఆ పిందెలు కాపాడాలబ్బా, కోతులు కోసుకొని తింటున్నాయి. పొద్దునైతే గాండు కోతి వచ్చి కోసుకొని తింటుంది.
నీలా ఉంది అది కదా.
అచ్చ నీ మాదిరి ఉంది. సేమ్ నీ పోలికలు ఉన్నాయి దానికి.
ఆడ కంప పట్టుకొని చేయాలి. అట్లా దవముకి. ఏం లే, ఇది తెంచినాను అనుకో, ఇవి తీగ తీగ మొత్తం పందిరి మీదకి పోద్ది. ఈ తాళ్ళు తెంచితే మొత్తం తీగ పందిరి మీదకి పోయేది, ఇంకా ఏం లేదు ఈడ. అందుకే రేపు పందిరి వేయాలి అర్జెంటుగానే.
సరే, సరే.
ముఖ్యంగా పందిరి ఎందుకు వేయాలంటే ఫ్రెండ్స్, కోళ్ళ కోసం. కోళ్ళు మనం ఇప్పుడు కింద చెట్టు కింద నీళ్ళు కట్టి ఆడ దానికి నీళ్ళు పెట్టినాం అనుకో, కోళ్ళు ఆ పందిరి కింద చేరుకొని ఎంచక్కగా ఆడనే నీళ్ళు లాక్కుంటూ ఆడనే పండుకుంటాయి. అది ఆలోచించాను అనమాట మెయిన్గా నేను.
సరే, పారి, పారి, ఇంక పారి.
గొడ్డలు చూడు ఆడ తిండ్రు.
ఓకే ఫ్రెండ్స్, ఇట్లాంటి మంచి మంచి వీడియోస్తో మేము ముందుంటాము. చూసిన ప్రతి ఒక్కరైతే వీడియోని లైక్ చేయండి తప్పకుండా, మా కోసం మర్చిపోకుండా.
అన్నా, నేను చూడు ఆడుకుంటా. దీని మీకుందా? ఈడుకుందా?
Okay friends, bye.
ఆడుండవు. ఈడుకుంది.
ఫ్రెండ్స్, ఇవి మనం ఎప్పుడు తెచ్చినామంటే దగ్గర దగ్గర మనం టమోటా కలింగర వేసేటప్పుడు తెచ్చినాం అనమాట. గోంగూర.
గోంగూర పప్ప.
నువ్వు గమ్ముగా ఉన్నానా? నీకేమైనా కావాలా గోంగూర? సో మనం ఇప్పుడు వెళ్ళబోయేది ఉత్త ఈ కొయిటాకు ఒక్కటే అనమాట.
కొయిటాకు ఒకటే. ఇంకా. పల్లికాయ పండు.
సో ఇవన్నీ ఉన్నాయి మనం నాటాల్సినవి. ఇన్ని ఉన్నాయి. సో రోజు ఒకటి సుబ్బుతో నాటేయడం అర్చాకరి. వీడియో గబ్బులేపాకరి మీరు. సో ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది ఉన్నాయి. సో వాటి తర్వాత ఇదేంది ఇది?
పాలకూర.
అది గింజలు. గింజ.
ఇది పాలకూరే.
రెండు పాలకూర.
ఇది?
చిక్కుడుకాయ.
చెట్టు చిక్కుడేమో.
చెట్టు కూడికాయ.
దోసకాయ.
దోసకాయ.
దోసకాయ మనకు కావాలి.
ఇది చిక్కుడే. సో ఇవన్నీ ఉన్నాయి మన కాడ. ఇదేంది ఇది? బచ్చలి ఆకంట, బచ్చలాకంట ఇది.
బచ్చలాకు.
పట్నం గోవాకు, పల్లెటూరు గోవాకు కూడా ఉంది మన కాడ.
పల్లెటూరు బాగా.
మెంతాకు.
మెంతాకు. మెంతాకు అంటే
గమ్ముగున్నా. పట్నం గోవాకు ఇది కూడా.
పట్నం
మెంతాకు. మెంతాకు, గోవాకులు ఉన్నాయి అన్నీడ. ఉండేది ఇది ఒకటి ఉంది ఆకుకూర. సో ఇది ఒకటే మనం ఇప్పుడు నాటుదాం. సుబ్బు తెల్లారింది. ఓ అమ్మాయి, మట్టి మట్టి అయిపోయింది. ఆమె దగ్గర వీడియో.
మే పుట్టక. ఏయ్, ఏం చేస్తున్నావు మే?
బాబాయ్.
ఆ?
బాబాయ్.
ఏం చేస్తున్నావు? ఏంటికయ్యి?
బాబాయ్.
ఏంటికయ్యి? ఆ? ఏంటికయ్యి సయ్యి? రాలే, రాలే, రాలే. ఏంటికయ్యి? ఆ? యాడికి పోతున్నావు అక్కడ? ఏ పొట్టి? సన్న కథల మీద ఉండవే నువ్వు.
రెండు డైలు నాటాడు.
అబ్బా, ఇదిరా గాలి.
ఏ చల్లగాలి.
కానీ మావా, ఏమి పని చెప్పకాకు నువ్వు. మళ్ళా ఏమి ఇబ్బంది పడుతుంది.
అబ్బా! అంత ఇబ్బంది పడతానే నువ్వు చేస్తున్న పని.
నువ్వు దాన్ని తొలగితివి, తొక్కితివి.
మళ్ళీ చేస్తాను, నువ్వు కానిచ్చిరా తాగి. చూడు ఎట్ట కూర్చుందో ఫ్రెండ్స్, నేను కష్టపడి పని చేస్తుంటే ఆడ చూడండి.
టీ తాగుతుంది.
తాగనీకి పుట్టినారు అన్నట్టుంది.
తలకాయ నొప్పి తెచ్చిందంట మాకు, ఎందుకు టీ తాగుతుంది?
నీకు కూడా తాగుతున్నావు, పోవంగా నువ్వు కూడా. అర్జుడు, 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 అర్జుడు.
కానీ రోజు టీ అని ఫ్రెండ్స్, నేను అలా గుంజుకోవాల్సిందే.
నాకు ఇచ్చలేమా?
మీకు కాలుతున్నదే. ఎందుకు అసలు భయం లేకుండా పోయింది. ఇది నాది. పోయి గలాస్ తెచ్చుకోపో.
ఇది నా గలాస్.
అది మావది. మావది. ఓ, ఇగో గలాస్ అన్న, పోయి కడకొచ్చుకోపో.
కడకొచ్చుకోపో గలాస్ పోయి.
అది కాదు పో. పిల్ల కడకొచ్చుకుని బరిగే జాంకులు అదే, అదే అంటుంది.
ఏ, అప్పుడే బుస్సు వచ్చిందా? ఆ?
వచ్చింది మరి.
నువ్వు సన్నగుండావు.
అమ్మా, పోయిమా.
సన్నగున్నంటారా, నేను లావు ఉన్నా. ఓ, ఇక్కడ.
ఆయన సన్నగున్నాడటనా? ఏది మామ, ఒకసారి తలకాయ పైకెత్తు. బా, తేజస్ వెలిగిపోతుందిలే ముఖంలో.
ఇది నాది.
ఏందిరా పా?
ఆ పంపకాలు చూపెట్టరా స్వామి.
ఆ డైలాగ్ నాకు గుర్తు రాకుందిరా స్వామి. ఎన్నో సెవెన్ సెన్స్‌లో డైలాగ్ వస్తుందిరా, ప్రసిద్ధ కాలానికి చెప్పి.
సన్న డైలాగ్ గుర్తుకొస్తుంది నీకు ఇప్పుడు.
అమ్మ, నాకు అర్థం అవుతుంది, నాకు ఇది కావాలి.
ఏం చేస్తున్నారు రా?
ఓకే ఫ్రెండ్స్, మొత్తానికి అయితే ఈ వీడియో Subbu Allagadda అనుకోండి, సురేంద్ర ఆళ్ళగడ్డ అయితే కాదు. మేము పొద్దున ఆమె దాంట్లో తీసి రాత్రి ఆమె దాంట్లో తీసి నా ఛానల్ నాకిపోవాలనా?
నీ ఛానల్ కొన్ని రోజులు వారానికి ఒక వీడియో పెడతావు నువ్వు.
వారానికి ఒక వీడియో కాదు, రోజు పొద్దున్న దాంట్లో నీ వీడియో, సాయంత్రానికి నా వీడియో ఫిక్స్గా. ఏడలే మా సుబ్బు 2 రోజులు తెచ్చా, నేను 4 రోజులు తెచ్చా, తర్వాత గమ్ముకుంటాను.
అదే కదా వాళ్ళు చెప్పేది, డైలీ వీడియో పెట్టండి అని.
పనులు అట్టుంటాయి. రేపు మొక్కజొన్న చేనుకు పోతే వీడియో తీసేది ఎప్పుడు, పెట్టేది ఎప్పుడు?
కొడివేలు కొనుక్కోవాలి ఫ్రెండ్స్, మంచి కొడివేలు.
కొడేలు కొన్నే ఉన్నిచ్చారా ఫ్రెండ్స్ నీ కొడుకులు?
నువ్వు పోగొట్టేది కొడుకులు కాదు.
నేను.
నువ్వు అలా అవన్నీ నువ్వు పోయి కొడివేలు పోగొట్టేసిరా చేలో పిల్లలు మాత్రగా.
నీ బిడ్డ కొడేలు ఆడబెట్టింది కూడా గుర్తులేదంట నీ బిడ్డకు, నన్ను ఏం చేయమంటావు?
ఈ కొడివేలు అసలు తెగవు, చేతులు నొప్పులు పెడతాయి.
అంటే ఎంతసేపు నేను కోసినని?
నీకంటే బలం ఎక్కువ ఉంది. మా కాడ ఏముంది?
నీ చేయి నా చేయి కంటే లావుంది.
మా కాడ ఏముంది? సచ్చు తోలుంది.
అబ్బా.
ముగ్గురు పిల్లలు కానీ సచ్చుబడి పోయినాం. మళ్ళీ అంత కల్తీ ఫుడ్డే. ఏం మా అమ్మలు మరి ఏం గట్టి తిండి తిన్నామా ఏమన్నా? మా అమ్మ పంది పందిని కానీ ఎంత గట్టిగా ఉందో.
తెచ్చావా ఇంకా?
ఏం చేసేది? అది వద్దమని.
అది ఒదగదు ఎంత కోసినా.
ఎందుకు వదగదే?
అది మొదగదు అంతే, నువ్వు ఎంత కోసినా అది అంతే అవుతుంది, పిరికడే అవుతుంది.
కూర్చొని పోయాలబ్బా, పొట్ట కరుగుతుంది.
కూర్చొని వచ్చే పొట్ట కరుగుతా అంట ఫ్రెండ్స్, మళ్ళీ వంగి వచ్చి ఏం కరుగుతుందో. ఫ్రెండ్ చెప్పు ఫ్రెండ్, మాటలు లేవా ఫ్రెండ్? గడ్డి తినేసినారు ఫ్రెండ్స్ ఇక్కడంతా, మనకంటే ముందే దండిగా కోసి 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 పడేశారు. ఏం ఫ్రెండ్, పొట్ట కరిగిందంటావా?
<laughs>
కూర్చోలేకుండా.
అందుకే అట్నే కూర్చొని కోయాలని ట్రై చేస్తాను.
ఆ?
కుచ్చు లేకుండా గసొస్తుంది.
గసొస్తుంది. 60 కేజీలు ఉండి నువ్వే అట్ట ఫీల్ అయితే 90 కేజీలు అంటే నేను 15 కేజీలు తగ్గినలేని.
అంటే నేను ఎప్పుడు అంత వెయిట్ కాలేదు కదా.
ఇంతకు ఏమంటుందో అంత లావుగానికి?
కల్లింద్రకాయ.
తినరానికి ఆయన అది ఎట్టుంటుందో?
అదే.
ఆ?
తినకూడని కాయ తినేంటావు.
అదే ఏం కాయనో చెప్పు, అందరికి చెప్తా, వాళ్ళు తింటారు.
కాయ కాదు, పండు తినింటావు.
పండ. కాయ పండ్లు బాగా చెప్తున్నావులే.
నన్ను అన్నట్టు నువ్వు.
జాగ్రత్త, కింద పడితే పరువల్లా వాయ.
ఏంటికి మన వాళ్ళే కదా. చూసి నవ్వుతురు అందరూ.